ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది.
జమ్మూ కాశ్మీర్, హర్యానాలో ఎలక్షన్ బెల్ మోగింది. జమ్మూ కాశ్మీర్కు మూడు ఫేజుల్లో ఎన్నికలు నిర్వహిస్తారు. హర్యానాలో ఒకే దఫా పోలింగ్ జరగబోతోంది. అక్టోబర్ నాలుగున ఈ రెండింటి రిజల్ట్ ఉంటుంది. మహారాష్ట్ర ఎన్నికలను జార్ఖండ్, ఢిల్లీతో కలిపి నిర్వహించే అవకాశం ఉంది.
దేశంలో మరోసారి ఎన్నికల నగారా మోగింది. జమ్మూ కాశ్మీర్, హర్యానా అసెంబ్లీ ఎన్నికలకు కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకటించింది. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు తర్వాత జమ్మూ కాశ్మీర్లో తొలిసారి అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. అక్కడ మూడు దశల్లో పోలింగ్ నిర్వహించనున్నట్లు ఈసీ తెలిపింది. మొత్తం తొంభై స్థానాలకు ఎన్నికలు జరుగుతాయి. సెప్టెంబర్ పద్దెనిమిదిన ఇరవై నాలుగు స్థానాలకు, సెప్టెంబర్ ఇరవై ఐదున ఇరవై ఆరు సెగ్మెంట్లకు, అక్టోబర్ ఒకటిన నలభై సీట్లకు పోలింగ్ నిర్వహిస్తారు. ఇటు హర్యానాలో మొత్తం తొంభై స్థానాలకు అక్టోబర్ ఒకటిన ఒకే దశలో పోలింగ్ జరుగుతుంది. ఈ రెండు రాష్ట్రాల ఫలితాలను అక్టోబర్ నాలుగున వెల్లడిస్తారు. ఈసీ డేటా ప్రకారం జమ్మూ కాశ్మీర్లో ఎనభై ఏడు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల మంది ఓటర్లున్నారు. వీరిలో నలభై నాలుగు పాయింట్ నాలుగు ఆరు లక్షల మంది పురుషులు, నలభై రెండు పాయింట్ ఆరు రెండు మంది మహిళలు. తొలిసారి ఓటర్ల సంఖ్య మూడు పాయింట్ ఏడు ఒక్క లక్షలు. పదకొండు వేల ఎనిమిది వందల కంటే ఎక్కువ పోలింగ్ స్టేషన్లను ఏర్పాటు చేస్తున్నారు. ప్రతి పోలింగ్ స్టేషన్కు సగటు ఓటర్ల సంఖ్య ఏడు వందల ముప్పై ఐదు. మొత్తం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో డెబ్బై నాలుగు సీట్లు జనరల్, తొమ్మిది స్థానాలు ఎస్టీ రిజర్వ్డ్, ఏడు సెగ్మెంట్లు ఎస్సీకి రిజర్వ్ అయ్యాయి. ఇక హర్యానాలో ఓటర్ల సంఖ్య రెండు పాయింట్ సున్నా ఒక్క కోట్ల మంది. వీరిలో ఒకటి పాయింట్ సున్నా ఆరు కోట్ల మంది పురుషులు, సున్నా పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల మంది మహిళలు ఉన్నారు. మొదటిసారి ఓటర్ల సంఖ్య నాలుగు పాయింట్ ఐదు రెండు లక్షలు, యువ ఓటర్లు నలభై పాయింట్ తొమ్మిది ఐదు లక్షలు. రాష్ట్రంలో మొత్తం పోలింగ్ స్టేషన్ల సంఖ్య ఇరవై వేల ఆరు వందల ఇరవై తొమ్మిది. పట్టణ ప్రాంతాల్లో ఏడు వేల నూట ముప్పై రెండు, గ్రామీణంలో పదమూడు వేల నాలుగు వందల తొంభై ఏడు పోలింగ్ స్టేషన్లు ఉన్నాయి. మొత్తం తొంభై అసెంబ్లీ నియోజకవర్గాలలో డెబ్బై మూడు జనరల్, పదిహేడు షెడ్యూల్డ్ కులాలకు రిజర్వు చేశారు. నిజానికి మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీ ఎన్నికలను ఒకేసారి నిర్వహించాలి అనుకున్నా జమ్మూ కాశ్మీర్లో భారీ స్థాయిలో బలగాలను మోహరించే అవకాశం ఉండడంతో వీటిని వేరువేరుగా నిర్వహించనున్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. వర్షాలతో పాటు వినాయక చవితి, నవరాత్రి, దీపావళి వంటి పండుగలు వరుసగా ఉండడంతో మహారాష్ట్రలో అసెంబ్లీ ఎన్నికలు కాస్త లేటయ్యే అవకాశం ఉంది. మహారాష్ట్ర, జార్ఖండ్, ఢిల్లీ అసెంబ్లీలకు ఒకేసారి ఎలక్షన్ ఉండే అవకాశం కనిపిస్తోంది.